ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ
అమ్మో ఆశీస్సులు.
అమ్మవారి ఆశీస్సులు. అమావాస్య రోజు రేపు ఆరో తారీఖు అమావాస్య. మంచి గడియలు అన్నీ ఏమైనా చేస్తే నరదృష్టి పోవటానికి, మనుషులు దేదీప్యమానంగా వెలగటానికి, అనుకూలత పరిస్థితులు పొందటానికి అన్నిటికీ అమావాస్య అనేది మంచి దినంగా భావిస్తారు. అమావాస్య రోజున ఒక నిమ్మకాయని తీసుకొని, నిమ్మపండు తీసుకొని, ముద్ద కర్పూరం తీసుకొని, ఈ ముద్ద కర్పూరంతో ఈ నిమ్మపండు తీసుకొని ఈ విధంగా పెట్టి, ఈ నిమ్మపండుని ఈ విధంగా పట్టుకొని ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు తిప్పి తల నుంచి ఇట్లా క్రిందకి తీసి కింద పెట్టి వెలిగించండి. కింద పెట్టి అలా వెలిగించండి. వెలిగిస్తే నరఘోష పోయి, నరదృష్టి పోయి మీకు ఉదయానికల్లా మీకు ఏ మార్పు వస్తుందో మీరు చూడండి, గమనించండి, మీకు తెలుస్తుంది. ప్రతి ఒక్క మనిషికి తెలుస్తుంది. నిమ్మకాయ వెలిగేటప్పుడు ఆ మంటని చూడండి, ఆ కర్పూరం వెలిగేటప్పుడు దాన్ని తీసి డస్ట్బిన్లో పడేయండి. ఏ రోడ్ల మీద ఎక్కడ పడేయని అవసరం లేదు, డస్ట్బిన్లో వేసేయండి. మీకు శుభం జరుగుతుంది.
ఆరోగ్య.
ఎదుటి వాళ్ళకి ఏ అపకారం లేకుండా మీ దృష్టిని మీరు మాత్రమే తీసుకొని డస్ట్బిన్లో వేసుకుంటే బాగుంటుంది. ఇది మాత్రం ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి. ఈ చిన్న పరిహారంతో మీరు దిష్టి దోషాలన్నీ పోతాయి. మళ్ళీ మీ ముందుకి నేను మళ్ళీ ఇంకోసారి వచ్చి మీకు చెప్పే అవకాశాన్ని చేస్తాను. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, చూసిన వారందరికీ సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వచనం పొందండి. అమ్మవారి లింక్ని చేసి బెల్ సింబల్ నొక్కి దాన్ని చేసుకోండి. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కటి చెప్తూ మీ ముందుకి ఈ శ్రీ నాగలక్ష్మి మాత అమ్మవారి పీఠం నుంచి, శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి ఈ నాగలక్ష్మి మాత మీకు చెప్తుంది. అమ్మవారి వాక్కుతో మీ ముందు అలరిస్తూ మీ ముందు ఉంటాను. అమ్మవారి నమస్కారం.